శ్రోతలకు నమస్కారం. ఇవాళ మన కథ ఉత్సవం, రచన సింహప్రసాద్ గారు, గలం జయశ్రీ. ఇది 12వ భాగమండి. ఇక కథలోకి వెళితే, మహి ఫోన్ చేసింది. సత్యవతి రిసీవర్ ఎత్తింది. అవతలున్నది కోడలని తెలుసుకొని, ఎలాగున్నావమ్మా, సంక్రాంతికైనా వస్తావా అది లేదా అడిగింది. అంకుల్ లేరా దాటిగా అడిగింది. ముఖం చిట్లించింది. పిలుస్తానుండు అంటూ వీధి గుమ్మంలోకెళ్ళి, ఇదిగో మిమ్మల్ని మీ కోడలు ఫోన్ చేసింది అంది. ఎప్పుడొస్తోందట? మీతోనే మాట్లాడుతుందట. తన కళ్ళకి నేను నల్లపూసలాగా కూడా కనిపించట్లేదేమో నిరసనగా అంది. అదేం మాటే అంటూ రిసీవర్ అందుకున్నారో లేదో ఉరుములేని పిడుగులా విరుచుకుపడింది మహి. నా పిల్లల్ని విజయవాడలో చేర్చడానికి మీరెవరు? ఎవరూ లేని అనాథల్లా హాస్టల్లో ఎందుకుంచారు? నిలదీసింది. అవాక్కయ్యారు. నేను కాదమ్మా, మీ ఆయనే తీసుకెళ్లి చేర్చారు. మధ్యన నన్నంటావేంటి? నాకదంతా తెలీదు. నా పిల్లల్ని నా దగ్గర నుంచి మీరు తీసుకెళ్లారు. మీరే తీసుకొచ్చి నాకు అప్పచెప్పండి. లేదంటే మీ మీద కిడ్నాప్ కేసు పెడతాను. మీ అందరి మీద కట్నం కోసం వేధిస్తున్నారంటూ గృహహింస కేసు కూడా పెట్టి జైల్లో పెట్టిస్తాను. ఇంతదాకా నన్ను మంచిదానిగా చూశారు. ఇక నేనేంటో, నేను తలుచుకుంటే ఏం చేయగలనో చూపిస్తాను. మీ అందరికీ నా తడాకా చూపిస్తాను. చాలు చాలేవమ్మా, పెద్ద చెప్పొచ్చావు. మొగుడొచ్చి నెలలు దాటుతున్నా పుట్టింటి నుంచి ఊడు పడలేదు గాని నాకు వార్నింగ్ ఇచ్చేంత దానివైపోయావా? నేనెందుకు రాలేదో మీ కొడుక్కి తెలుసు. అతగాని నిలదీయండి, చెప్పకపోతే చెప్పు దెబ్బలు కొట్టండి. ఏం నువ్విక్కడికొచ్చి మీ గొడవేంటో చెప్పకూడదా? ఎవరిది తప్పైతే వారిని మందలించి మీ కాపురం చక్కదిద్దమా? ఇప్పుడు ఇలాగే పెద్ద మనిషిలా మాట్లాడతారు. సంగతి తెలిసాక మీ కొడుకు తరపున వకాల్తా తీసుకొని వెనకేసుకొస్తారు. నా సంగతి నీకు తెలీదమ్మాయి. మంచికి, మాటకి, నీతికి, నియమాలకి ప్రాణమిస్తాను. ఆహాహా, ఎంత గొప్పగా గొప్పలు చెప్పుకుంటున్నారు. మీ అబ్బాయి నోట్లోంచి ఒక్క నిజం కక్కించలేకపోయారు గాని బారెడు కబుర్లు చెబుతున్నారు. మీరన్నదే నిజమైతే, విలువలు ధర్మాలు అంటూ మీకు నిజంగా గౌరవం ఉంటే మీ అబ్బాయికి ఇంత గడ్డి పెట్టి వచ్చి నన్ను తీసుకెళ్ళండి. దానికన్నా ముందు నా పిల్లల్ని తెచ్చి అప్పగించండి. ఆలస్యం చేస్తే జరిగే విపరీత పరిణామాలకు మీరే బాధ్యులవుతారు. మైండ్ it, ఇదే ఫస్ట్ అండ్ లాస్ట్ వార్నింగ్. నిప్పుల వర్షం కురిపించింది మహి. నుదుటికి పట్టిన చెమటని పై పంచతో తుడుచుకుంటుంటే వచ్చింది సత్యవతి. ఏమంటోంది మీ పెద్ద కోడలు? ఊరికే రెచ్చిపోతోంది. అసలు గొడవేంటో ఇద్దరూ చెప్పరు. ఎవరికి వారు గోప్యంగా వ్యవహరిస్తారు. మధ్యలో నా మీద నెపం మోపుతోంది కోడలు. నేను అబ్బాయి చేత నిజానిజాలు కక్కించలేకపోయానట. పిదపకాలం బావుంది. నేనేం చెప్పినా రాముడు వింటున్నాడు. కోడలు ఊసెత్తితే మాత్రం సర్రున లేచి వెళ్ళిపోతున్నాడు. తెలివైన పిల్లైతే ఇక్కడికొచ్చి మొగుణ్ణి కొంగున ముడేసుకోలేదు. ఏదో మాట పట్టింపు వచ్చిందని మొగుడు పెళ్ళాలు ఎడమొహం పెడమొహంగా ఉంటారా? హవ్వ, ఇలాంటి చోద్యం నేనెక్కడా చూడలేదు.
పిల్లల్ని నేను తీసుకొచ్చాను గనక నేనే వాళ్ళని తీసుకెళ్లి ఆవిడగారికి అప్పగించాలట. లేకపోతే మన మీద పోలీస్ కేసు పెడుతుందట. మామగారిని పట్టుకొని అంత మాటంటుందా? అదెక్కడి పాపిష్టిదండి? మీరు పెద్ద మనిషి అనుకుంటుందా, దారిని పోయే దానయ్య అనుకుంటుందా? రానివ్వండి, ఏ మొహం పెట్టుకుని గుమ్మంలోకొస్తుందో నేనూ చూస్తాను. ఇన్ని పేడనీళ్లు మొహాన కొట్టకపోతే నేను సత్యవతినే కాదు. ఉద్రేకపడింది సత్యవతి. ఊరికే ఆవేశపడకే, ఎంత పెద్ద గుమ్మడికాయైనా కత్తిపీటకు లోకువే. సమస్య ఎంత జటిలమైనదైనా సరే పరిష్కారం ఉండి తీరుతుంది. తలెత్తి ఆయన మొహంలోకి పరిశీలనగా చూసింది. సమస్య అంటున్నారు, మీరు తీర్చలేనంతటిదుందా? అసలు వాళ్ళిద్దరి మధ్య ఏం జరిగిందండి? వాళ్ళు దేని గురించి గొడవ పడ్డారు? అసలు కోడలు పిల్లల్ని తీసుకొని ఎందుకొచ్చేసింది? వచ్చి ఇన్నాళ్ళైనా పుట్టింట్లోనే ఎందుకుంది? దాచింది చాలుగాని ఇప్పుడైనా నాకంతా చెప్పండి, నాకంతా తెలియాల్సిందే. కళ్ళనీళ్లు పెట్టుకొని మొండిగా అంది. నాకు తెలిస్తే నీకెందుకు చెప్పనే పిచ్చిదానా, ఇద్దరూ పెదవి విప్పడం లేదని నేను కొట్టుకుపోతున్నాను. ఆయన కళ్ళల్లోకి పరీక్షగా చూసింది. మనం ఊహించలేనిదేదీ జరగలేదు కదా? భయం భయంగా చూస్తూ ప్రశ్నించింది. దిగాలు పడి కూర్చుండిపోయారు. తర్వాత మెల్లగా గొంతు విప్పారు. అమెరికా నుండి వచ్చేశాడు, మన కళ్ళ ముందే ఉంటున్నాడు, 10 మందికి మేలు చేసే పనులు చేపట్టాడు అని ఓ పక్క గర్వపడుతుంటే వెన్నుమీద కురుపులా వాళ్ళ గొడవ సలుపుతూనే ఉందే. ఇద్దరి వ్యవహారము చూస్తుంటే నువ్వు అనుమానించినట్టే ఉంది. ఏదో ముసలం తెచ్చిపెట్టేట్టున్నారు. ఎక్కడ వీళ్ళ గొడవ చినికి చినికి గాలివానవుతుందోనని భయంతో సరిగ్గా నిద్రపోలేకపోతున్నాను ఆవేదనగా అన్నారు దశరథరామయ్య. ఆ పైన కళ్ళొత్తుకోవడం చూసి బెంబేలు పడిపోయిందామె. అయితే మీకు మొదట్నుంచి అనుమానంగానే ఉందా? సందేహంగా చూస్తూ అడిగింది సత్యవతి. అవునంటూ తలాడించారు. మరి నాకెందుకు చెప్పలేదు? మీదికెళ్ళి గద్దించింది. నేను బావుకుంటున్నాను కదూ, నువ్వు కూడా బావుకుంటావని విసుక్కున్నారు. అవాక్కయింది. కొత్త మనిషిని చూసినట్టు చూసింది. ఉరుమురిమి మంగళం మీద పడ్డట్టు మధ్యలో నా మీద పడతారేంటి? ఏం జరిగిందో చెప్పమని నెత్తి నోరు కొట్టుకుంటున్నా చెప్పకుండా ఇప్పుడు మీ కోపం నా మీద చూపిస్తారేంటి? మొట్టమొదటిసారి మొగుడికి ఎదురు తిరిగిందామె. ఇద్దరూగాని ఇద్దర్లో ఒకరుగాని దారి తప్పారు, సందేహం లేదు సాలోచనగా అన్నారు. ఉరిమి చూసింది. నా రాముడు శ్రీరామచంద్రుడే, చచ్చినా దిగజారడు ధీమాగా అంది. కోడల్ది తప్పైతే అబ్బాయిని విడిచి ఎందుకొచ్చేస్తుంది? మరైతే మన అబ్బాయి ఒక్కసారిగా శక్తి అంతా హరించుకుపోయినట్టు కూలబడింది. మెల్లగా కూడదీసుకుంటూ జీరగొంతుతో అంది. ఒకవేళ మనవాడి నడతే తప్పుదైతే ఈ ఇంట్లోనే కాదు ఈ ఊర్లోనూ చోటుండదు. పైపంచ విసురుగా దులిపి బయటికెళ్ళిపోయాడు దశరథరామయ్య.
సార్వా పంట ఒబ్బిడవుతూనే గ్రామ రైతులంతా క్రాంతిపదం పట్టారు. కొత్త పంటలు, కొత్త పద్ధతులు, కొత్త పథకాలు, కొంగొత్త ఉత్సాహం. రకరకాలుగా చర్చిస్తూ రామారావుని సలహాలడుగుతూ, పశువుల పెంటని పొలాల్లో చల్లుతూ, మట్టి తిరగేస్తూ రంగం సిద్ధం చేసేస్తున్నారు. రామారావు తనింట్లోని ఓ గదిని ఆఫీస్ రూమ్గా మార్చేశాడు. కారు, కంప్యూటరు కొన్నాడు. నెట్ కనెక్షన్ పెట్టించాడు. తండ్రి కోసం తెచ్చిన సెల్ ఫోన్ని విజయ తీసుకుపోయి తన డబ్బా ఫోన్ తండ్రికిచ్చింది. అందుకని ఆఫీస్ వినియోగానికి ఇంకోటి కొన్నాడు. అగ్రికల్చరల్ గ్రాడ్యుయేట్స్ ఇద్దరిని నియమించాడు. వారిలో ఒకరు ఒక సీడ్స్ కంపెనీలో పనిచేసి రిటైర్ అయ్యారు. రెండో వారు కొత్తగా పాసైనవాడు, పక్క గ్రామస్తుడు, స్థానిక పరిస్థితులు బాగా తెలుసని తీసుకున్నాడు. పైగా అతడెంతో ఉత్సాహంగా ఏదో సాధించాలన్న పట్టుదలతో ఉన్నాడు. వాళ్ళు గ్రామ పొలాలని, నీటి ఏర్పాట్లనే పరిశీలించారు. నేలల్ని పరీక్షింపజేశారు. ఏ నేలలు ఏ ఏ పంటలకు అనువుగా ఉంటాయో వివరిస్తున్నారు. ఆ ప్రాంత వ్యవసాయాధికారుల్ని తీసుకొచ్చి సలహాలిప్పిస్తున్నారు. ఆ పనుల్లో క్షణం తీరిక లేకుండా ఉంటున్నాడు రామారావు. దానివల్ల కోడలి గురించి అతనితో చర్చించే అవకాశం దశరథరామయ్య దంపతులకు లభించలేదు. కాని గుండెల్లో గుబులు సెలవేస్తూనే ఉంది. ఉత్సాహరహితంగా మనోవ్యాధి పీడితుల్లా ఉంటున్నారు. నానా, మన పశువులశాల, దాని పక్కనున్న ఖాళీ దొడ్డి మనకింకా అవసరం లేదుగా? రామారావు అడిగాడు. లేదుగాని అందులో సగం నీది, సగం తమ్ముడిది. తమ్ముడి వాటా నాకిచ్చేయమన్నాను, తీసుకోమన్నాడు. ఊరికే వద్దు, ఖరీదిచ్చేస్తానని చెప్పాను. మంచి పని చేశావు, లేకపోతే రేపు దాని గురించి మనస్పర్ధలు రావచ్చు. ఆ స్థలం పక్కన పిచ్చి మొక్కలు దుబ్బుగా పెరిగిన దొడ్డెవరిది? అమ్ముతారేమో కనుక్కుంటారా? అది సూరిపండుది, హైదరాబాద్లో ఉంటున్నాడు. ఆ మధ్య బేరం పెట్టాడుగాని ఎవరూ కొనలేదు. నేను కొంటాను, బేరం కుదుర్చండి నానా. అక్కడ బిల్డింగ్ కడతాను. పై ఫ్లోర్లో మనం ఉండడానికి, కింద కొంత ఆఫీస్కి, కొంత గోడౌన్కి, కోల్డ్ స్టోరేజ్కి ఉపయోగిస్తాను. గ్రేడింగ్, ప్యాకింగ్లకు పెద్ద షెడ్లు వేస్తాను. ట్రక్కులు, ట్రాక్టర్లు పెట్టడానికి కొంత స్థలం వదులుతాను. ఇవాళే కనుక్కొని సెటిల్ చేస్తాను. అంతా బాగానే ఉంది. అన్నీ అంతా మెచ్చుకునేలా చేస్తున్నావు, సంతోషం. కానీ కోడల్ని తీసుకురాకపోవడం ఏం బావోలేదురా అబ్బాయి. ఊరంతా తలో రకంగా చెప్పుకుంటూ చెవులు కొరుక్కుంటున్నారు. మాకు ఆందోళనగానే ఉంది. నువ్వు గమనించావో లేదో, మీ అమ్మ సరిగ్గా తినడం లేదురా. ఎప్పుడూ దిగులుగా పరధ్యానంగా ఉంటోంది. అదే నా సొంత విషయం, ఊరివారికి అనవసరం, తీక్షణంగా చెప్పి అన్నాడు. అమ్మని హాస్పిటల్కి తీసుకెళ్లి చెక్ చేయిస్తాను. ఏదో అనారోగ్యం అయ్యుంటుంది. ఊరు కూడా అమ్మలాంటిదేరా, దాన్ని కంటికి రెప్పలా చూసుకోవాలి. 10 మందితో ఉంటున్న వాళ్ళం.
వాళ్ళని కాదని ఎలా మనగలను చెప్పు? మీకిబ్బందేమో నాకు తెలియదు. నాకు మాత్రం ఎలాంటి ఇబ్బంది లేదు. నన్నెవ్వరూ వేలెత్తి చూపడానికి సరిపోరు. ఎవరి పరిధిలో వాళ్ళుండడం మంచిది. మేం కూడానా? ఆయన గొంతు వణికింది. నేను పసిపిల్లాన్ని కాదు, నాకెవ్వరూ సుద్దులు బుద్ధులు చెప్పక్కర్లేదు దూకుడుగా చెప్పి విసురుగా వెళ్ళిపోయాడు రామారావు. దశరథ రామయ్య నిర్ఘాంతపోలేదు. భయంతో కంపించారు. హరిగిరి చదువుతున్న స్కూల్ వాళ్ళు సంక్రాంతి సెలవుల వివరాల సందేశం రామారావు సెల్కి పంపారు. ఆలస్యం చేస్తే మహి వెళ్ళి పిల్లల్ని తీసుకెళ్లిపోతుందేమోనని భయపడి తండ్రిని కారులో వెళ్ళి తీసుకురమ్మన్నాడు. దశరథ రామయ్య, సత్యవతి 10-15 రోజులకోసారి విజయవాడ వెళ్ళి మనవళ్ళని చూసొస్తున్నారు. గవ్వలు, చేగోడీలు, చెంతికలు వగేరా చిరుతిండ్లు చేసుకువెళ్ళి ఇస్తున్నారు. వాళ్లతో ఓ పూట గడిపి మరీ వస్తున్నారు. ప్రతిసారి వారితో పాటు లక్ష్మణరావు పిల్లలు వెళ్తున్నారు. ఇప్పుడు రావడానికి సిద్ధమైతే వాళ్లే వస్తున్నారా అని చెప్పి వారించారు. మీకెందుకు శ్రమ నాన్న, నేను వెళ్ళి తీసుకొస్తాన్లే ముందుకొచ్చాడు లక్ష్మణరావు. వద్దురా, నేను స్వయంగా వెళ్ళి మనవళ్ళను తీసుకురావడం నాకు సంతోషం. మాకోసం మా తాత వచ్చాడనుకుంటే వాళ్ళకీ ఆనందం. మరి రెట్టించలేకపోయాడతను. విజయవాడ వెళ్ళి మనవళ్ళని కారులో ఎక్కించుకొని బయలుదేరుతూ, ఎప్పుడైనా మీ అమ్మ వస్తోందా అడిగారు. ప్రతి సండే వస్తుంది, బోల్డు తెస్తుంది, అవుటింగ్కి తీసుకెళ్తుంది అన్నారు గొప్పగా. సంతోషం, మాకోసం కాకపోయినా మీకోసం వస్తోంది చిన్నగా నిట్టూర్చారు. సంక్రాంతికి ఎక్కడెక్కడో ఉద్యోగాలు వ్యాపారాలు చేస్తున్న వాళ్ళంతా కుటుంబాలతో సహా ఊరికి వచ్చేశారు. ప్రతి ఇల్లు కొడుకు కోడలతో, కూతుర్లు అల్లులతో, మనవళ్ళు మనవరాలతో కలకలలాడుతోంది. కొత్త తోవ తొక్కబోతున్నందున రైతులు మాకిది చానాళ్ల తర్వాత వచ్చిన నిజమైన సంక్రాంతి అనుకుంటున్నారు. హైదరాబాద్, బెంగళూరు తదితర దూర ప్రదేశాల నుంచి వచ్చిన వారిలో రామారావు బాల్య స్నేహితులు ఉన్నారు. అతను అమెరికా నుండి వచ్చాడని తెలిసి కలవడానికి కొందరొస్తే అతని వ్యాపార పథకాల గురించి విని మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి మరికొందరొచ్చారు. ఒకరిని చూసి ఒకరు ఎంతో సంబరపడ్డారు. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, పిల్లలెంతమంది వగేరా ముచ్చట్లు అయ్యాక బాల్యాన్ని జ్ఞప్తి చేసుకున్నారు. అప్పట్లో ఆడిన ఆటలు, పాడిన పాటలు, వేసిన నాటకాలు, చేసిన అల్లరి, కాలువలో కొట్టిన ఈతలు, స్కూల్ విశేషాలు, ప్రత్యేక ఘటనలు అన్నీ నెమరవేసుకున్నారు. అవన్నీ గోల్డెన్ డేస్ రా, అవేవి మన పిల్లలకు తెలియవు. సిటీల్లో పెరుగుతూ ఇలాంటి అనుభవాల్ని, అనుభూతుల్ని బాగా మిస్ అవుతున్నారు అన్నారొకలు. మా పిల్లలకు విలేజ్ అంటే ఎలా ఉంటుందో తెలీదు, అందుకే ప్రతి సంక్రాంతికి ఇక్కడికి తీసుకొస్తున్నా ప్రకృతిని దగ్గరగా పరిశీలించడానికి వీలు పడుతుంది. దానివల్ల సైన్స్ మీద ఆసక్తి పెరుగుతోంది. పిల్లల సంగతి అలా ఉంచు. ఏడాదికొక్కసారి ఇక్కడికొచ్చి కుటుంబ సభ్యులందరితో సంక్రాంతి చేసుకుంటే ఎంతో రీఛార్జ్ అయినట్టుగా ఉంటుంది నాకు. అందుకనే 6 నెలల ముందే రిజర్వ్ చేసుకొని వచ్చేస్తుంటాను ఇంకొకరు చెప్పారు. నిజమేరా, పండగంటే పల్లె గుర్తొస్తుంది. పల్లెంటే అనుబంధాల పొదరిల్లు. ఉన్నవాడు లేనివాడు, ఆ కులం వాడు ఈ మతం వాడు అన్న భేదాలు కనిపించవు. అంతా బంధువులే, ఆత్మీయులే. బాగున్నారా అని నోరారా పలకరిస్తారు. మన ఉన్నతిని చూసి సంతోషిస్తూ అభినందిస్తారు. ఎవరికి ఎవరు ఏమీ కాకపోవచ్చు, కానీ అంతా ఒకే చెట్టు మీద వాలిన పక్షుల్లా కలిసి ఉంటారు. కష్టం వస్తే చేదోడుగా నిలుస్తారు. శుభం జరిగితే ఓ చేయి వేస్తారు. అలాంటి పల్లె జీవనం ఎప్పటికీ ఒక ఉత్సాహంగా, ఓ ఉత్సవంగా మారుతోంది. వేదాచలం ఎటో చూస్తూ అన్నాడు. అందరి గుండెలు వెన్నెల కిరణాలు సోకినట్టు హాయిగా మారిపోయాయి. ఒరే చలం, కవిత్వం గీకుతున్నావేంట్రా? గణపతి మాటలకు నవ్వారంతా. అతను తలాడిస్తూ 2 పుస్తకాలు ప్రచురించాను. సూర్య మాస్టర్ ప్రభావంతో ఛందస్సుతో కొన్ని పద్యాలు రాశాను అన్నాడు. కంగ్రాట్స్ అభినందించారంతా. చెలియో చెల్లకో లాంటి పద్యాల ఒకటి పాడకూడదు? ఒకరు అడగడం ఆలస్యం. జేబులోంచి కాగితం తీసి భావయుక్తంగా పాడాడు. సూర్య మాస్టర్లానే చక్కగా పాడావురా చలం, కీపిటప్ షేకెండ్ ఇచ్చాడు రామారావు. ఇందాక చలం చెప్పింది కరెక్టే, నా శ్వాస నిండా ఊరి పరిమళాలున్నాయి అని ఒకరు చమత్కరిస్తే, ఈ మట్టి వాసనలో ప్రాణశక్తి ఉంది అన్నారింకొకరు. సిటీలోనిదంతా మెకానికల్ లైఫే, అసలైన జీవితం ఇక్కడే ఉంది. అది గ్రహించే మన రాము అమెరికాకి గుడ్ బై చెప్పాడనుకుంటాను. అవునా? రామారావుని అడిగాడు ఈశ్వర్. అది ఓ కారణమే. ఇక్కడికొచ్చాక నాకో విషయం స్పష్టమైంది. మనం విత్తనాలు చల్లుకుంటూ వెళ్తే మనం తిరిగి వచ్చేటప్పటికి వృక్షాలు నిలిచి ఉంటాయి. నేను చిన్న చిన్న ఊహలు నాటితే అంతా వాటిని మొలకెత్తించి మారాకు తొడిగించేస్తున్నారు అన్నాడు రామారావు. గిరాకీ ఉన్న పంటల్ని ఎన్నుకొని పండించడం అనే కాన్సెప్ట్ నాకు బాగా నచ్చింది అన్నాడు బాలకృష్ణ. నాకు ఇక్కడికొచ్చి ఆగ్రో ఇండస్ట్రీ పెడితే బావుంటుందని ఉంది. మీ ప్లాన్ ఏంటో కొంచెం వివరిస్తారా? కాంతారావు ఉత్సుకత చూపాడు. రామారావు తన పథకం, వ్యూహం, సేకరించిన వివరాలు అన్నీ చెప్పాడు. చిన్న పరిశ్రమలు స్థాపించడానికి, వ్యవసాయ ఆధారిత వ్యాపారాలు ప్రారంభించడానికి ఇక్కడ అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి చివరిగా అన్నాడు. నాకు కరపెండలం చిప్స్ బాగా ఇష్టం. అవి ఆరోగ్యానికి మంచివి. మార్కెట్లో పొటాటో చిప్సే అధికంగా దొరుకుతున్నాయి. మీరు కరపెండలాన్ని ఇక్కడ పండించి సప్లై చేస్తానంటే కరపెండలం చిప్స్ తయారీ కేంద్రాన్ని మనూర్లో స్టార్ట్ చేస్తాను అన్నాడు ఈశ్వర్. తప్పకుండా. మీకేం పంటలు కావాలో ఎలా కావాలో చెబితే అలా నా సంస్థ ద్వారా సప్లై చేస్తాను. ఇంటర్నల్ క్రాప్గా దాన్ని వేయిస్తాను హామీ ఇచ్చాడు. అయితే మెషినరీకి, ప్యాకింగ్ ఎక్విప్మెంట్కి ఎంతవుతుందో ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేసి ఫైనాన్స్ కోసం బ్యాంకులను అప్రోచ్ అవుతాను. Welcome.
మా వడ్రంగులు పనిలేక వలస వెళ్ళలేక నానా ఇబ్బంది పడుతున్నారు. నేను భీమవరంలో ఫర్నిచర్ షోరూం ప్రారంభిస్తాను. ఫర్నిచర్ అంతా మనూర్లోనే తయారు చేయిస్తాను బ్రహ్మం కొడుకు మూర్తి అన్నాడు. కులవృత్తులను ప్రోత్సహిస్తే ఇక వలసలే ఉండవు అన్నాడు రామారావు. వచ్చే ఏడాది ఆగ్రో ఇండస్ట్రీ స్టార్ట్ చేస్తానైతే ఈలోగా మీరు రైతులు కొత్త పంటలకు అలవాటవుతారు గనక రా మెటీరియల్కి ఇబ్బంది ఉండదు కాంతారావు చెప్పాడు. మీ మాటలు, పథకాలు, రైతుల ఉత్సాహము చూస్తుంటే ఇకపైన మన ఊర్లో వ్యవసాయం ఉత్సవంలా సాగుతోంది సమప్ చేశాడు గురుమూర్తి. అవునంటూ తలలూపారంతా. దశరథరామయ్యను పిలుస్తూ ఊరి పెద్దలు వచ్చారు. కిందే ఆగిపోయారేం, పైకి రండి అరుగు మీద నిలబడి అన్నారు. మీరే రండి, అలా రామాలయానికెళ్ళి పనులెంతవరకు అయ్యాయో చూసొద్దాం. పై పంచ భుజాన వేసుకుని వారితో అడుగులేశారు. మీకో శుభవార్త, మన ఊరి పేరు అయోధ్యాపురిగా మార్చడానికి ప్రభుత్వం అంగీకరించింది. నోటిఫికేషన్ కూడా ఇచ్చేసింది. ఈ విషయంలో మన ఎమ్మెల్యే గారు బాగా కృషి చేశారు అన్నారు సుబ్బారాయుడు. దశరథరామయ్య గారి ఒళ్ళు పులకరించింది. చాలా సంతోషం. ఎప్పటికీ మన ఊరు అయోధ్యలానే ఉండాలి. మీలాంటి పెద్దలు రక్షకులుగా ఉండగా ఉండకేం చేస్తుంది? బాగా చెప్పారు వంత పాడాడు ఆనందరావు. ఆలయ నిర్మాణం పూర్తయింది. మంటపమూ తయారైంది. ఆంజనేయ స్వామి గుడి ప్రహారీ గోడ పనులు చివరి దశకొచ్చాయి. దశావతార మూర్తుల ఫలకాల్ని గుడి శిఖరం చుట్టూ అమరుస్తున్నారు. లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి విగ్రహాలు తయారయ్యాయా? అవి రెడీ అయ్యాయి. చిన్న గుడిలోకి ఆంజనేయ స్వామి విగ్రహము సిద్ధంగానే ఉంది. ధ్వజస్తంభానికి పొడగాటి టేకుమాను దొరకాల్సి ఉంది. ఆ పని ఇద్దరికి అప్పగించాం. అది తెస్తేగాని దాని చుట్టూ ఇత్తడి రేకు తయారు చేయించి తాపడం చేయడం కుదరదు. కొంచెం తొందరపడాలి. అలాగలాగే. అది అయితే అన్నీ అయిపోయినట్టే. ఫ్లోరింగ్ పని, రంగుల పని, చిల్లర పనులు త్వరలోనే పూర్తవుతాయి. ఏప్రిల్ 2న శ్రీరామనవమి రోజున ఆలయంలో విగ్రహ ప్రతిష్టాపన చేసి సీతారామ కళ్యాణం జరిపిద్దాం. భారీ ఎత్తునే జరుపుదాం. విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం స్వామీజీ చేతుల మీదుగా చేయిద్దామనుకుంటున్నాం. మన మంత్రిగారిని తీసుకొస్తానని ఎమ్మెల్యే గారు ప్రామిస్ చేశారు. అయితే ఆ వేళ ఊరికి కొత్త నామకరణం చేయిద్దాం. ఊర్లోని అన్ని జంటల్ని కూర్చోబెట్టి కళ్యాణం చేయడమేగాక అన్న సంతర్పణ చేద్దాం అన్నారు దశరథరామయ్య. బాగానే ఉందిగాని పై ఊర్ల నుండి జనం పోటెత్తేట్టు ఉన్నారు. జనాన్ని కంట్రోల్ చేయడం చాలా కష్టం. నన్ను మర్చిపోనారేటండి అయ్యగారు, మా దండుని తీసుకొచ్చేత్తా, సీమకు కూడా ఇబ్బంది రానీయం అన్నాడు అక్కడే ఉన్న దాసు.
అయితే ఆ పని వీడికి, యువ వాలంటీర్లకి అప్పగించేద్దాం అన్నట్టు దశరథరామయ్య గారు, ఈ గుడి నిర్మాణానికి ముఖ్య కారకులు, దాతలు మీరే. అంచేత మీరు, మీ ఇద్దరు అబ్బాయిలు అగ్రభాగాన నిలబడి ఈ కార్యక్రమం నెరవేర్చాలి అర్థించారు సుబ్బారాయుడు. ఇంకా 2 నెలలుందిగా, తొందరేముంది? పనుల హడావుల్లో మర్చిపోతారేమోనని ముందే చెప్పేస్తున్నాం. మీ కుటుంబం వల్ల మన ఊరి రూపురేఖలు మారిపోయినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. మేమెప్పుడూ మీకు రుణపడి ఉంటాం. అంతా ఆ కోదండరాముడి దయ. మనం చేయాల్సిందల్లా ఆయన అడుగుజాడల్లో నడవడమే అంటూ సీతారాముల వంక తిరిగి చేతులు జోడించారు దశరథరామయ్య. పెద్ద కొడుకు, కోడలు కళ్ళ ముందు మెదిలారు. ఆయన గుండెలు మూలిగాయి. ఇంతటితో ఈ భాగం సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you.